బామ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అందరూ కూడా వచ్చేస్తారు. ఇక అందరూ కూడా ఇంటికి రాగానే అక్కడ ఉన్న ప్రభావతి, బాలు, మీనా వీళ్ళందరూ కూడా ఎవరి రూమ్లోనికి వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మీనా తన బ్యాగ్ తీసుకుని తన రూమ్లోనికి వెళ్తూ ఉంటే ప్రభావతి అయితే ఏ ఆగు, ఏంటి ఇన్ని రోజులు నువ్వు అక్కడ బాగా కూర్చొని గట్టిగా తిన్నావు కదా, ఇక్కడికి వచ్చాక అలా ఏం జరగదు. అక్కడ బామ్మ మాట ప్రకారం జరిగింది, కానీ ఇక్కడ ఇది నా ఇల్లు, నా ఇంట్లో నేను చెప్పినట్లుగానే వినాలి. ముందు నువ్వు ఈ రూమ్లోనికి వెళ్ళకున్నా అందరికీ కాఫీ పెట్టి తీసుకొని రా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మీనా ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా అలా ఉండిపోతుంది. వెళ్ళు, అలా మిడిగుడ్లు వేసుకొని చూస్తావేంటి, వెళ్ళి అందరికీ కాఫీ పెట్టి తీసుకొని రా అని చెప్పి ప్రభావతి మీనాతో అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఏంటి అత్తయ్య అలా మాట్లాడుతున్నారు, ఇది మీ ఇల్లు మాత్రమే కాదు నా ఇల్లు కూడా, నేను కూడా ఇందులో ఉన్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటే మీ బాబైనా నీ సొమ్ము తీసుకొని వచ్చి ఇల్లు కట్టాడు అనుకుంటున్నావా ఏంటా, ఇది మా నాన్నగారు నాకు ఇచ్చిన ఇల్లు, ఇది మా ఇల్లు, నేను చెప్పినట్లుగానే జరగాలి, నా పెత్తనమే ఇక్కడ నడవాలి అని చెప్పి అంటుంది. అది వినగానే మీనా అయితే సరేలేండి, ముందు నేను నా షాప్ని ఓపెన్ చేసుకుంటాను, నా షాప్ ఓపెన్ చేసి వచ్చాక మీకు కాఫీ పెట్టి ఇస్తానని చెప్పి అంటుంది. ఏంటి ఆ షాప్ కోసం ఇప్పుడు పూలు కొనడానికి ఎవరూ క్యూ కట్టి లైన్లో నిలబడలేదు, ముందు కాఫీ పెట్టి తీసుకుని వచ్చి అందరికీ ఇవ్వు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే మీనాని పక్కకు నెట్టి ప్రభావతి ఎదురుకి వెళ్తాడు. ఇక ప్రభావతి బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా పెద్ద భూతంలా నా ముఖం చూస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మరి తను షాప్ తీసుకుని వచ్చి కాఫీ పెట్టి ఇస్తానంటుంది కదా, దానికి ఎందుకు మీనాని అలా అంటున్నావు నువ్వు అని చెప్పి బాలు ప్రభావతితో అంటాడు. దాంతో ప్రభావతి అయితే ఏం నాకు తలనొప్పిగా ఉందిరా, నాకు కాఫీ కావాలి, ఆ షాప్కి ఇప్పుడు ఎవరు వచ్చి పడిపోవటం లేదులే అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే అమ్మ మీనా, మీ అత్తయ్యకి కాఫీయో టీయో ఆ నోట్లో పడితేనే కానీ ఆ కోపం చల్లారదు, ముందు ఆ పని చేసి తర్వాత నీ షాప్ తీసుకో అమ్మా అని చెప్పి సత్యమూర్తి అంటాడు. Please subscribe.